రాజధాని అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత ఇంటి నిర్మాణం శంకుస్థాపన పనులు వేగంగా సాగుతున్నాయి. వెలగపూడిలోని సచివాలయం వెనక E6 రహదారి పక్కన సుమారు 2500 గజాల్లో ఇంటి నిర్మాణానికి ఈ నెల 9న భూమి పూజ చేయనున్నారు. తమ గ్రామ పరిధిలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంటి నిర్మాణం చేపడుతుండటంపై వెలగపూడి వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఇల్లు కట్టుకుంటాం, మా ఊరు స్థలం తీసుకొని మా ఊరు వాళ్ళ ప్లాట్ తీసుకోవటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ ఇల్లు కట్టడం అనేది ఆయన రాజధానిలో ఎక్కడోసారి ఇల్లు కట్టుకోవాలి, కానీ మా అదృష్టం అనుకుని మేము భావిస్తున్నాం. మా ఊర్లో స్థలం రావటం, మా రెవెన్యూలో రావటం, మా ఊరు వాస్తవ్యుడిగా ఆయన ఇక్కడ ఉండటం మా అదృష్టంగా భావిస్తున్నాం. శంకుస్థాపనకి రేపు చంద్రబాబు నాయుడు గారి దంపతుల్ని వాళ్ళని పట్టు వస్త్రాలతో సత్కరిద్దామని చెప్పి మా శక్తి మేర చేద్దామని చెప్పి అనే ఆలోచనతో ఉన్నాం మా గ్రామస్తులు అందరం కలిసి.
మా ఊళ్ళో చంద్రబాబు గారు రేపు 9వ తారీఖు శంకుస్థాపన చేయటం మేమందరం సంతోషంగా ఉన్నాము. రెండోది, ఆయన ఇక్కడే కొనుక్కోవడానికి కారణము ఒక రైతు దగ్గర కొనుక్కున్నాడు. ఏదో ఎవరో ఇస్తేనో లేకపోతే సిఆర్డీ దగ్గర నుంచి తీసుకోనో భూమిలో శంకుస్థాపన చేసుకునేది కాదు. ఆయన సొంతంగా కొనుక్కొని ఒక రైతు దగ్గరది, మా ఊరు పెద్ద రైతు, ఆయన దగ్గర కొనుక్కొని 25,000 గజంలో శంకుస్థాపన చేస్తున్నాడు. దానికి మేమందరం మా ఊరు తరపున మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. మా 29 గ్రామాలతో పాటు అన్ని రాష్ట్రం అంతా బాగుండాలని మేము ఆశిస్తున్నాం.
మొట్టమొదటిసారిగా వెలగపూడి సచివాలయం శంకుస్థాపనప్పుడు ఆనందం అనిపించిందండి, సంతోషపడ్డాము. రెండోది, బాబు గారు వెలగపూడి రెవెన్యూలో భూమి కొని 25,000 గజాలు భూమి కొని ఈడ 9వ తారీఖు 9 గంటలకి శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుందండి. చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ రోజు వెలగపూడి ప్రజలు, మహిళలు కానీ మేము కానీ వచ్చి పాల్గొని ఆయనకి మా గ్రామం తరపున అందరం కలిపి పట్టు వస్త్రాలు ఇద్దాం అనుకుంటున్నామండి దంపతులకి. ఆ కార్యక్రమం ఒకరి తరపున కాదండి, గ్రామం తరపునే ఆయన పట్టు వస్త్రాలు ఇవ్వాలనుకుంటున్నాము. ఆమె గారండి మేము మర్చిపోలేమండి. కష్టాల్లో ఉన్నప్పుడు భువనేశ్వర్ గారు కానీ బాబు గారు కానీ మేము శిబిరాల్లో ఉన్నప్పుడు సంక్రాంతికి మాకు అరిసెలు కానీ తీసుకొచ్చారు. బాధల్లో ఉండాలని మీరు బాధపడగానే రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి మాకు ధైర్యం నింపారు. ఆమె గారు ఇచ్చిన గాజులు కూడా మేము గుర్తింపుగా ఇంకా ఉన్నాయండి, ఆ 2 గాజులు కూడా. మేము అటువంటి వాళ్ళని మేలు కోరి మమ్మల్ని చాలా ధైర్యంగా నింపిన వాళ్ళని మట్టుకు మేము మర్చిపోలేమండి. అటువంటి వాళ్ళని మాకు దేవుడు దేవతలతో సమానం అండి. మాకు బాబు గారు ఇక్కడ ఇల్లు కట్టుకోవడం కూడా చాలా సంతోషంగా ఉందండి.